నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక హాట్ టాపిక్.
అవును.
వ్లాడిమిర్ పుతిన్పై హత్యాయత్నం జరిగిందని వార్త.
నిజమే, ఈ వార్త చాలా ప్రకంపనలు సృష్టిస్తోంది.
ఆయన అధికారిక నివాసంపై అంటే ఏకంగా 91 డ్రోన్లతో దాడి జరిగిందంటున్నారు.
అయితే Russia ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దీన్ని అడ్డుకుందని, పుతిన్ సురక్షితంగా ఉన్నారని చెప్తున్నారు.
అవును, ఆయన సేఫ్. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఈ టైమింగ్లోనే ఎందుకిలా జరిగింది?
మీరు చాలా కీలకమైన పాయింట్ లేవనెత్తారు. చూడండి, ఒకవైపు డొనాల్డ్ trump ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి
శాంతి చర్చలు జరుపుతున్నారు.
అవును, సరిగ్గా అలాంటి సమయంలోనే ఈ దాడి జరగడం ఇది చాలా అనుమానాలకు తావిస్తోంది.
నిజమే. అసలు ఈ దాడి వెనుక ఎవరికి లాభం అనే ప్రశ్న వస్తోంది.
ఖచ్చితంగా.
ఆ దాడి వివరాల్లోకి వెళ్తే ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఈ దాడి జరిగింది నోవ్గ్రాడ్లో.
అంటే ఉక్రెయిన్ సరిహద్దుకు వేల కిలోమీటర్ల దూరం.
అదే కదా, అంత దూరంలో ఉన్న ఆయన అధికారిక నివాసంపై, అది 91 అత్యాధునిక డ్రోన్లతో దాడి చేయటం మామూలు విషయం కాదు.
లాంగ్ రేంజ్ డ్రోన్లు వాడారు.
అంతేకాదు, ఈ విషయాన్ని డొనాల్డ్ trump స్వయంగా పుతిన్తో హాట్లైన్లో మాట్లాడి ధృవీకరించారట.
అవును, ఆయన చెప్పాకే ఇది అంతర్జాతీయ మీడియాలో బ్రేకింగ్ న్యూస్ అయ్యింది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
ఇక ఈ దాడి వెనుక ఎవరున్నారనే విషయానికొస్తే, కొన్ని యూరోపియన్ దేశాలు, అంటే నాటో దేశాలు.
వాళ్ళు పుతిన్ను ఒక పెద్ద అడ్డంకిగా చూస్తున్నారు కదా.
కరెక్ట్. పుతిన్ను గనక రంగం నుంచి తప్పిస్తే ఈ యుద్ధం ఆగిపోతుందని, యూరోప్కు ముప్పు తప్పుతుందని వాళ్ళు భావిస్తున్నట్లు ఒక వాదన బలంగా వినిపిస్తోంది.
అంటే ఇది ఉక్రెయిన్ ఒక్కటే చేసిన పని కాకపోవచ్చంటారా?
చెప్పలేం. ఎందుకంటే ఇది మొదటిసారేమీ కాదు.
ఓ.
గతంలో క్రెమ్లిన్పై, ఆ తర్వాత మాస్కో ఎయిర్పోర్ట్పై, చివరికి ఒక రష్యన్ టాప్ కమాండర్పై కూడా ఉక్రెయిన్ దాడులు చేసింది.
నిజమే, ఆ దాడుల గురించి మనం విన్నాం.
కాబట్టి వాళ్లకు ఆ సామర్థ్యం, ఆ చరిత్ర రెండూ ఉన్నాయి.
కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు కదా.
అవును.
శాంతి చర్చలు జరుగుతున్నప్పుడు మేమెందుకు దాడి చేస్తాం, ఇదంతా రష్యానే సృష్టించిన ప్రచారమని ఆరోపిస్తున్నారు.
అక్కడే అసలు చిక్కుముడి ఉంది. జెలెన్స్కీ చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది.
ఎలా?
అంటే రష్యానే ఈ దాడిని ఒక సాకుగా వాడుకోవాలని చూస్తోందని ఉక్రెయిన్ ఆరోపిస్తోంది, యుద్ధాన్ని ఇంకా తీవ్రతరం చేయడానికి.
మరిన్ని భూభాగాలను ఆక్రమించడానికి.
కరెక్ట్. అలా చేయడానికి రష్యానే ఈ నాటకం ఆడుతోందని వాళ్ల వాదన.
ఒకవేళ ఉక్రెయిన్ ఆరోపణే నిజమైతే రష్యా ప్రతిస్పందన చాలా భయంకరంగా ఉండొచ్చు.
ఖచ్చితంగా. ఎందుకంటే రష్యా దీన్ని తమ సార్వభౌమాధికారంపై, తమ అస్తిత్వంపై జరిగిన దాడిగా పరిగణిస్తోంది.
వారి కొత్త అణు సిద్ధాంతం ప్రకారం ఇలాంటి పరిస్థితుల్లో అణువాయుధాలను ప్రయోగించే హక్కు తమకుందని వాళ్ళిప్పటికీ స్పష్టం చేశారు.
అంటే ఒక డ్రోన్ దాడికి ప్రతిగా అణుదాడి చేసే ప్రమాదముందంటారా?
ఆ ప్రమాదం లేకపోలేదు. అదే ఇప్పుడు ప్రపంచ దేశాలను, ముఖ్యంగా యూరప్ను వణికిస్తున్న భయం.
అంటే ఈ దెబ్బ కేవలం ఉక్రెయిన్తో ఆగదు, ఇతర యూరోపియన్ రాజధానులపై కూడా రష్యా దాడులు చెయ్యొచ్చన్నమాట.
ఆ అవకాశం ఉంది.
పరిస్థితి చూస్తుంటే చాలా గందరగోళంగా ఉంది. ఒకవైపు శాంతి చర్చలు, మరోవైపు ఇలాంటి హత్యాయత్నాలు.
అవును.
ఇప్పుడు trump చేస్తున్న శాంతి ప్రయత్నాలు ఒక్కటే ఆశాకిరణంగా కనిపిస్తున్నాయి. కానీ జెలెన్స్కీ నిజంగా ఈ పని చేసి ఉంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనే ఆందోళన మొదలైంది.
ఇది మనల్ని ఒక ప్రాథమిక ప్రశ్నకు తీసుకువస్తుంది చూడండి. హత్యాయత్నాల నీడలో ఇరుపక్షాల మధ్య నమ్మకం పూర్తిగా లోపించినప్పుడు జరిగే శాంతి చర్చలకు అసలు అర్థముంటుందా?
మంచి ప్రశ్న.
ఆ శాంతి అనేది నిజమైన పరిష్కారమా, లేక తర్వాతి ఇంకా పెద్ద యుద్ధానికి కేవలం ఒక తాత్కాలిక విరామమా?